కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల ద్వారా ప్రతి అంశాన్ని తెలుసుకునేందుకు వీలుగా ఉంటుందని ఎమ్మెల్యే గౌరు చరిత తెలిపారు. అందులో భాగంగా కల్లూరు మండలం పెద్దటేకూరు గ్రామంలో చేపట్టిన కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. గ్రామ సర్పంచ్ పద్మావతమ్మ, ఎంపీటీసీ మునుస్వామి, మండల ప్రత్యేక అధికారి వేణుగోపాల్, తహసీల్దార్ ఆంజనేయులు, ఎంపీడీఓ జిఎన్ఎస్ రెడ్డి, పార్టీ మండల కన్వీనర్, అర్బన్ అభివృద్ధి corporation director Ramanjaneyulu, single window chairman Varlasekhar, Tadakanapalle sarpanch Saharabi, జిల్లా మైనార్టీ నాయకులు దొడ్డిపాడు మహబూబ్ బాషా, ఉలిందకొండ నాయకులు యుద్ధం శ్రీకాంత్, కూటమి శ్రేణులు, గ్రామస్తులు పాల్గొన్నారు. గ్రామ ఎంపీటీసీ మునుస్వామి మరియు ఎమ్మెల్యే గౌరు చరిత మాట్లాడుతూ స్మార్ట్ కార్డుల వల్ల ఎంత రేషన్ తీసుకున్నారు, ఏ నెల తీసుకోలేదనే వివరాలు స్పష్టంగా తెలుస్తాయన్నారు. అరవై ఐదేళ్లు వయసు పైబడిన వృద్ధులకు ఇంటి వద్దకే ఇచ్చే రేషన్ ఇచ్చే విధంగా సచివాలయం సిబ్బందిని కేటాయించారని తెలిపారు. మంచి పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రతిష్టాత్మకంగా ఈరోజు పాత పద్ధతిలో ఉన్న రేషన్ కార్డులను మార్పు చేసి స్మార్ట్ కార్డులు, డిజిటల్ కార్డులను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా కార్డులలో ఎవరైతే కార్డు హోల్డర్ ఉన్నారో అతని పేరు, ఏ అతని కార్డు నంబరు, ఏ షాప్లో రేషన్ తీసుకుంటున్నారో ఆ షాప్ నంబర్, రేషన్ షాప్ నంబరు, అలాగే ఎంతమంది సభ్యులు ఉన్నారో ఇవన్నీ తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ కార్డులో ఏమన్నా వాళ్ళకి సంబంధ రేషన్ సంబ కార్డులకు సంబంధించి ఏమన్నా సమస్యల కోసం కూడా దాంట్లో ఒక నంబర్ కూడా ఇవ్వడం జరిగింది, వన్ నైన్ సిక్స్ సెవెన్ అని. అంతేకాకుండా ఈ కోడ్ మనము క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసినట్లయితే వాళ్ళు ఎప్పుడు రేషన్ తీసుకున్నారు, ఏ ఏవేవి తీసుకున్నారు, ఏవి తీసుకోలేదు, ఏ నెలలో ఏ డేట్లో తీసుకున్నారన్న డీటెయిల్స్ మొత్తం కూడా రావడం జరుగుతుంది. ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా చేయడం జరిగింది ఈ ప్రభుత్వము. అంతేకాకుండా గతంలో మనకి ఎలాగైతే డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు ఉన్నాయో ఆ పద్ధతిలోనే ఇవి ఇవ్వడం, వీటిని తీసుకొని ప్రయాణించడం కూడా చాలా సులభతరము ఉంటుంది. కాబట్టి అందరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఈ దీనివల్ల మన రాష్ట్ర మన జిల్లాకు కొత్తగా ఆ నాలుగు వేలు కొత్త రేషన్ స్మార్ట్ కార్డులు వచ్చాయి. ఇంకా అంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల అరవై తొమ్మిది వేల స్మార్ట్ కార్డులను పంచడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా మన జిల్లాకు సంబంధించి కూడా ఏడు వేలు అందరూ మాకు కార్డు కావాలని అప్లై చేసుకోవడం జరిగింది. ఇప్పటికి నాలుగు వేల వరకు వచ్చాయి. మిగతా రాబోయే వాటిని కూడా అధికారులు వెరిఫై చేస్తా ఉన్నారు. తొందరలో వాటిని కూడా అందజేస్తారని కూడా తెలియజేస్తున్నాం.